హాయ్ నమస్తే వ్యూయర్స్. తెలంగాణ రాష్ట్రంలోని భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఐతరాజు అబ్బెందర్ bsp Bahujan Samaj పార్టీ నుంచి ఎంపీగా బరిలో ఉన్నారు. మనందరం కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, బడుగు బలహీన వర్గాల వాళ్ళమందరం కూడా, దళితులమందరం కూడా సపోర్ట్ చేసి ఐతరాజు అభ్యందర్ను పార్లమెంటుకు పంపించుకున్నట్టయితే మన బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం కొట్లాడే అవకాశం ఉంటుంది. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఏనుగు గుర్తు, మొదటి గుర్తు ఏనుగు గుర్తుకు ఓటేసి ఐతరాజు అభ్యందర్ను గెలిపించుకుందాం. ఐతరాజు అభ్యందర్ తమ్మునికి నా సపోర్టు ఎల్లవెల్లలా ఉంటుంది. తప్పకుండా మనందరం కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కూడా ఐతరాజు అభ్యందర్కు అండగా నిలబడి సహాయ సహకారాలు అందించి పార్లమెంటుకు పంపించుకునే విధంగా మనందరం సహకరిద్దాం. తప్పకుండా అందరూ కూడా ఏనుగు గుర్తుకు ఓటేసి ఐతరాజు అభ్యందర్ను గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాను.
నమస్కారం, నేను మీ Aitarajuabhyendhar, Bahujan Samaj party Bhuvanagiri parliament అభ్యర్థి. నా గుర్తు ఏనుగు గుర్తు, మొదటి నెంబర్. నేను గెలిస్తే ఈ యొక్క మునుగోడుతో పాటు భువనగిరి పార్లమెంట్ అభివృద్ధి పథంలోకి తీసుకుపోతా. అదేవిధంగా ఇక్కడ తాగు సాగునీటి ఎద్దడి ఏదైతే ఉన్నదో నక్కలగండి ప్రాజెక్టు కావచ్చు, శేషిరెడ్డి వాగు కావచ్చు, ఎల్మకన్న ఫీడర్ ఛానల్ కావచ్చు, వీటిని అన్నిటినీ పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి తాగు సాగునీటిని అందించే బాధ్యత నాది. అదేవిధంగా ఇక్కడ కేవలం ఆర్డీఓ ఆఫీస్ పెట్టిరు, కానీ అందులో ఆర్డీఓ ఉండడు, ఎవరు ఉండరు, కేవలం ఆర్డీఓ ఆఫీస్కి మాత్రమే పరిమితం. కానీ నేను అధికారంలోకి అంటే నన్ను గెలిపించిన తర్వాత ఆర్డీఓ ఆఫీసును పూర్తిగా ఏర్పాటు చేసే బాధ్యత నాది. అదే విధంగా ఇక్కడ గట్టుప్పల్లో మండలాన్ని ఏర్పాటు చేసిరు, కానీ అక్కడ మండలానికి సంబంధించిన కార్యాలయమే లేకుండా పోయింది. పేరుకే అది గట్టుప్పల్ మండలం. అదే విధంగా ఈ యొక్క గట్టుప్పల్లో మండలమైనా కానీ ఆ యొక్క సందుల్లో పందులు తిరుగుతున్నాయి కానీ మనుషులు తిరిగే పరిస్థితి లేదు. అటువంటి దుస్థితులలో మన గట్టుప్పల్ మండలం ఉన్నది. అదే విధంగా ఇక్కడ రాజగోపాల్ రెడ్డికి గెలుస్తే మంత్రి పదవి ఇస్తారేమో అని చెప్పి ఏదో ఊహల్లో ఉన్నాడు. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు గెలిస్తే మంత్రి పదవి కాదు, చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తిని నీ మీద పెట్టి నీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఆధిపత్యాన్ని అణచివేయడానికే ఆ యొక్క ప్రయత్నం జరుగుతుందనే విషయం మీరు కూడా గమనించాలి. అదే విధంగా బెల్ట్ షాపులు రద్దు చేస్తా అని చెప్పి గప్పాలు చెప్పినటువంటి రాజగోపాల్ రెడ్డి బెల్ట్ బెల్ట్ షాపులు ఇప్పటికీ గ్రామాల్లో నడుస్తున్నాయి. గతంలో కోటర్ మీద ఇరవై రూపాయలు తీసుకునేది, ఇవాళ బెల్ట్ షాపులు నువ్వు రద్దు చేయడం ద్వారా యాభై రూపాయలు ఎక్కువ చేసి నా యొక్క అన్నదమ్ములు తమ యొక్క సంపదను మొత్తం కోల్పోతున్నారు. నీ యొక్క బెల్ట్ షాపుల విధానం వల్ల నా యొక్క అన్నదమ్ములు నష్టపోతున్నారు, వాళ్ళ సంపద కూడా కోల్పోతున్నారు. అదే విధంగా ఇక్కడ ఈ మునుగోడు ప్రాంతం హైదరాబాద్ కూతవేటు దూరంలో ఉన్న ఇక్కడ రవాణా వ్యవస్థ సరిగ్గా లేదు. ఈ యొక్క గ్రామాలకు ఇప్పటికి కూడా బస్సులు లేవు, రవాణా సౌకర్యం లేదు, రోడ్లు సరిగ్గా లేవు. వీటిని అన్నిటినీ సమూలంగా ప్రక్షాళన చేసి రవాణా వ్యవస్థ, రోడ్ల వ్యవస్థను పునరుద్ధరించి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటా చూసుకునే బాధ్యత కూడా నాది. ఎందుకంటే ఈ నేను ఈ మట్టి మీద పుట్టిన ఈ గడ్డ బిడ్డను కాబట్టి నా ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేసుకునే బాధ్యత నాది. బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డను మీ వర్గాల నుంచే వచ్చిన నేను ఎక్కడి నుంచో వంద కోట్లు వేల కోట్లు ఉన్నటువంటి సంపన్నుల కుటుంబం నుంచి పుట్టలేదు. సామాన్య మధ్యతరగతిగా ఒక సామాన్య వ్యక్తిగా మీ మధ్యలో నుంచే వచ్చిన మీ తమ్ముణ్ణి మీ మీరు ఓటేసి ఆశీర్వదించండి ఏనుగు గుర్తు మీద. ఎందుకంటే ఇలాంటి సామాన్య వ్యక్తులను గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తా. భువనగిరి పార్లమెంటు భువనగిరి పార్లమెంటును దేశంలోనే అభివృద్ధిలో ఏకైక మొట్టమొదటి అభివృద్ధి ప్రాంతం ఏదైనా ఉందంటే భువనగిరినే అనే విధంగా చేసి చూపిస్తా. భువనగిరిని స్మార్ట్ సిటీ చేస్తా. అదేవిధంగా ప్రతి మండలానికి కార్పొరేట్ స్కూల్ని ఏర్పాటు చేస్తా. మన వర్గాల ప్రజలు ప్రైవేట్ స్కూల్కు పోవాలనుకుంటే వేల రూపాయలు ఖర్చు పెట్టే స్తోమత లేదు, మన పిల్లల్ని చదువుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. కానీ నేను పార్లమెంటు అభ్యర్థిగా గెలిస్తే, ఎంపీగా గెలిస్తే ఖచ్చితంగా ప్రతి మండలానికి ఉచితంగా కార్పొరేటు విద్యను అందిస్తా నా యొక్క పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి బిడ్డలకు. అదే విధంగా ఇక్కడ వైద్యం చాలా కాస్ట్లీ అయిపోయింది. మా వర్గాలకు ఏం కావాలి? వైద్యం కావాలి. ఇవాళ వైద్యం సరిగ్గా చూపెట్టుకోలేక లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళు అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవాళ ప్రతి నియోజకవర్గానికి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మిస్తా. మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించి ఈ యొక్క భువనగిరి పార్లమెంటుతో పాటు మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించే బాధ్యత నాది. మేము తీసుకుంటాం. ఎందుకంటే మీ వర్గాల నుంచే వచ్చిన మనకు వైద్యం ఖర్చులు ఏ విధంగా ఉంటాయో లక్షల కొద్ది ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. కాబట్టి నేను ఉచిత వైద్యాన్ని అందిస్తా, ఉచిత విద్యను అందిస్తా. ఈ రెండింటిని బరాబర్ అంది అందించకపోతే నేను పదవిలో ఉన్న ఈ ఐదు సంవత్సరాల తర్వాత మీకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా. It's my challenge. ఖచ్చితంగా బరాబర్ మునుగోడులో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మిస్తా. ప్రతి మండలానికి ఉచిత కార్పొరేటు విద్యాలయాన్ని నిర్మిస్తా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నా అన్నదమ్ములు నిరుద్యోగ సమస్య చాలా ఉంది. ఇక్కడ కంపెనీలు చౌటుప్పల్ లాంటి పరిస్థితులలో కంపెనీలు అనేకం ఉన్నాయి. కానీ మా బిడ్డలకు ఓన్లీ లేబర్లుగా మాత్రమే, అక్కడ కూలి వాళ్ళుగా మాత్రమే, లేబర్ స్లీపర్ సెక్షన్ లో మాత్రమే పనిచేస్తున్నారు. కానీ నేను ఎంపీగా గెలిస్తే మా బిడ్డలకు, మా వాళ్లకు హెచ్ఆర్ల నుంచి సూపర్వైజర్ల దాకా, ఎండీల దాకా అవకాశాలు ఇవ్వకపోతే, ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోతే ఆ కంపెనీలని ఈ యొక్క చౌటుప్పల్ నుంచి తరిమివేస్తాం. మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ కంపెనీ అయినా సరే, అదేవిధంగా భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి ఏ కంపెనీలో అయినా సరే మా బిడ్డలకు, మా అన్నలకు ఉద్యోగాలు ఇవ్వకపోతే ఇక్కడి నుంచి తరిమి వేసే బాధ్యత కూడా నాదే.